నమస్తే. ఇవన్నీ పాత నగలు, మీ అందరికీ తెలుసు, మీరు అంతకుముందు కూడా చూసి ఉంటారు. కాకపోతే ఒక వ్యూవర్ అడిగారండి నన్ను, పాత నగలైతే అలాగే పెట్టుకోవచ్చా మేడం, లేకపోతే ఏమన్నా రీడిజైన్ చేసుకోవాలా అని. కొంతమంది పాత నగల్ని చూడంగానే రీడిజైన్ చేసుకోండి ఇంకా బాగుంటాయి అట్లా సలహాలు ఇస్తూ ఉన్నారు. నేనైతే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను అని కూడా అడిగారు. పాత నగలు బాగుంటే దాన్ని మెరుగు పట్టించి అలాగే పెట్టుకోండి. రీడిజైన్ చేయించుకుంటే ఒక్కొక్కసారి ఆ ఉన్న ఒరిజినాలిటీ కూడా పోతుందండి. ఈ ఫస్ట్ పిక్చర్లో చూడండి, సేమ్ ఇలాంటిదే నాకు మా అత్తగారు ఇచ్చారు. నేను ఇప్పటికి కూడా పెట్టుకుంటూ ఉంటాను, చాలా బాగుంటుంది. కొంచెం చిన్న చిన్న మార్పులు ఉంటాయన్నమాట. ఫస్ట్ పిక్చర్లో నెక్లెస్ అది కొన్ని రోజులు తర్వాత నేను మార్చాను. ఇప్పుడు అనుకుంటాను ఎందుకు మార్చాను అని. ఒక్కొక్కసారి అండి మనకి మన బ్రెయిన్ పనిచేయదనమాట, అలా మార్చేస్తాము. కొన్ని రోజుల తర్వాత అవే మనకి మంచి మోడల్స్ అవుతాయి. కొన్ని మోడల్స్ మళ్ళీ ఇప్పుడు పెట్టుకొని చూడండి ఎంత బాగుంటాయో. కొంచెం మెరుగు పట్టించుకొని మనం ట్రెడిషనల్ శారీస్ అవి కట్టుకుంటాము, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి పెట్టుకొని చూడండి, చాలా బాగుంటాయి. కొంతమంది ఏంటంటే అలా రీడిజైన్ చేయించుకోవటం వల్ల మళ్ళీ మనకి ఎక్స్ట్రా డబ్బులు పడతాయి, ఉన్న ఒరిజినాలిటీ పోతుంది. లేదు అంటే మనం వారసత్వంగా తీసుకుంటాం కదా, సేమ్ అలాగే క్యారీ చేస్తే కొంచెం ఆ ఫీలింగ్స్ కూడా మనం క్యారీ చేసినట్టు ఉంటుంది. వాళ్ళు పెట్టుకొని ఉంటారు కదా మన గ్రాండ్ పేరెంట్స్ కానీ అమ్మ వాళ్ళు కానీ. ఇప్పుడు చేయించుకున్న నగల్లో అండి కొన్ని మోడల్స్ అయితే అవి అసలు వన్ గ్రామ్ గోల్డా లేకపోతే మెటల్వా, ఇంకా రకరకాల మెటల్స్లో వస్తున్నాయి కదా, అది కూడా అర్థం కావట్లేదండి. మీరు మీ దగ్గర ఉన్న ఇలాంటి పాత నగలు, అంటే మీరు చేయించుకున్న నగలైనా ఒక ఇరవై ఏళ్ల క్రితం, ఒక పాతికేళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం చేయించుకొని ఉంటారు కదా, కొంచెం మెరుగు పట్టించుకొని మళ్ళీ పెట్టుకోండి. డెఫినెట్గా ఈ నగలు బాగున్నాయి, మీరు ఇవన్నీ ఇంత బాగా దాచిపెట్టుకొని మళ్ళీ పెట్టుకున్నారా అనే అని గ్యారంటీగా అంటారు. కావాలంటే మీరు కామెంట్స్లో నాకు కామెంట్ రాయండి. దయచేసి మార్చకండి మోస్ట్లీ, ఎందుకంటే అప్పుడు ప్యూరిటీ కూడా అండి కొంతమందికి చాలా మంచి బంగారం కూడా ఉంది అప్పట్లో. ప్యూరిటీ చెక్స్ లేకపోయినా కూడా చాలామంది మంచి ప్యూరిటీ ఉన్న గోల్డ్తోనే నగలు చేయించుకున్నారు. Thank you.